హలో అందరికీ, welcome back to me Lavanya vlogs and పల్లెటూరు పిల్ల. వీడియో ఏంటి అంటే, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారా అయితే Shorts వీడియోస్ని ఎలా అప్లోడ్ చేయాలో చూపిస్తా చూడండి. మనం ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకు ప్లస్ ఐకాన్ ఉంటుంది. అది క్లిక్ చేసిన తర్వాత పక్కకు మనకు ఫొటోస్ సింబల్స్ ఉంటాయి. మనము వీడియో పెట్టుకోవాలనుకుంటున్నామా లేదా ఫొటోస్ తోటే వీడియో చేయాలనుకుంటున్నామో చూసుకోవాలి. నేనైతే ఇక్కడ చూడండి, మా బాబుది కృష్ణుని గెటప్ వేసిన ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. ఒక three photos or four photos select చేసుకున్నా కృష్ణుని గెటప్ వేసినాయి. దీంతోనే నేను యూట్యూబ్లో షార్ట్ వీడియో పెట్టాలనుకుంటున్నా. తర్వాత ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ ఉంది చూడండి, అది క్లిక్ చేయండి. ఇక్కడ మనకు కొన్ని వస్తుంది, అది స్కిప్ చేసేస్తే సరిపోతుంది సాంగ్. ఆ సాంగ్ని అయితే స్కిప్ చేశాను. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వత్తండి.
ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటూ చూసుకుంటూ పైన చెక్ చేసుకుంటూ తర్వాత ఒకటైతే సాంగ్ సెలెక్ట్ చేసుకున్నా చూడండి.
పైన మనకు సాంగ్ పోతుంది చూడండి, పైన అక్కడ అక్కడ క్లిక్ చేయండి ఒకసారి.
ఇక్కడ యారో సింబల్ ఒత్తితే మనకు ఆ సాంగ్ అనేది వీడియోకి అప్లోడ్ అయిపోతుంది.
ఈ సాంగ్ మనకు దాంతో వచ్చింది. పైన క్లిక్ చేస్తే ఆ సాంగ్ అనేది డిలీట్ అయిపోతుంది చూడండి. ఇక్కడ డిలీట్ చేశాను నేను.
చూడండి, మనకి చాలా సాంగ్స్ అయితే మనకు చూపిస్తుంది ఇక్కడ.
మళ్ళీ క్లిక్ చేసి మళ్ళీ ఒక సాంగ్ని సెర్చ్ చేస్తున్నా నేను.
ఏవి కూడా కాపీరైట్ రాకుండా అలాంటివే సాంగ్స్ చూపిస్తుంది.
అక్కడ మనం కృష్ణుని ఫొటోస్ పెట్టినాం కాబట్టి, కృష్ణుని గెటప్ చేసినాం కాబట్టి కృష్ణుని సాంగ్స్ అయితే పెట్టాలనుకున్నా.
ఇవన్నీ అవే చూడండి. నేనైతే ఒక సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నా.
హిందీ సాంగ్స్ కూడా ఉంటాయి కాబట్టి కృష్ణ ఇన్ తెలుగు అని సెర్చ్ చేశాను.
దాన్ని యారో సింబల్ ఒత్తితే మనకు మన వీడియోకి సాంగ్ అనేది సెలెక్ట్ అయిపోతుంది.
చూడండి, మనకు కృష్ణునికి సంబంధించిన పాటలన్నీ వచ్చాయి. ఒకటికి అంతే అండి. చూడండి, ఇక్కడ సాంగ్ సెలెక్ట్ అయిపోయింది. తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ మనం ఏదైనా టైటిల్ పెట్టుకోవాలనుకుంటే అక్కడ టైటిల్ పెట్టుకోవచ్చు. సాంగ్ సౌండ్ అయితే ఫుల్ పెట్టేసుకున్నా నేను. మన వీడియో సౌండ్ తక్కువ పెట్టేసుకొని సాంగ్ అయితే ఫుల్ పెట్టుకున్నా. ఇక మనం ఇచ్చిన పిక్స్ని తక్కువ పెట్టుకోవాలా ఎక్కువ పెట్టుకోవాలని. సాంగ్ అయితే సిక్స్టీ మినిట్స్ సిక్స్టీ సెకండ్స్ ఉంది. పిక్స్ కూడా నాకు సిక్స్టీ సిక్స్టీ సెకండ్స్ రావాలి అంటే మనం ఇక్కడ ఎక్కువగా తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ క్రాప్ చేస్తున్నా. అలా కాకుండా బ్యాక్ సైడ్ రండి ఒకసారి. బ్యాక్ వచ్చిన తర్వాత చూడండి, వీడియో ఇక్కడ సింగిల్ పిక్ పిక్ చూపిస్తుంది చూడండి. ఆ పిక్ని లెంత్ చేసుకోవాలి. ఇలా లెంత్ అయినాక ప్రాసెసింగ్ జరుగుతుంది. ఇలా ప్రతి పిక్స్ నేను ఫోర్ పిక్స్ సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి ఫోర్ పిక్స్ కూడా లెంత్ అనేది ఎక్కువ పెట్టేసుకున్నా. ఎందుకంటే మనకు సాంగ్ షార్ట్ వీడియో అనేది సిక్స్టీ సెకండ్స్ ఉంటుంది. సిక్స్టీ సెకండ్స్లో మనకు షార్ట్ వీడియో రావాలి అంటే ఇలా మనం లెంత్ అనేది పెంచుకుంటూ పోవాలి. చూడండి, అన్నీ కూడా నేను లెంత్ పెంచేసుకున్నా. లాస్ట్ ఫోటో ఇది కూడా లెంత్ పెంచేసుకున్న తర్వాత మనకు ప్రాసెసింగ్ జరుగుతుంది ఇక్కడ.
తర్వాత డన్ డన్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. మనకు పైన టెక్స్ట్ అని ఉంది. టెక్స్ట్ అంటే మనం ఏ వీడియో ఈ వీడియోకి సంబంధించిన టైటిల్ అయితే పెట్టుకోవాలి. నేను జస్ట్ కన్నయ్య అని పెట్టుకొని ఒక లవ్ సింబల్ పెట్టుకున్నా చూడ. అక్కడ కలర్స్ కూడా చేంజ్ చేసేసుకోవచ్చు. కలర్ అన్నీ చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఒకటి ఇలా ఉంది చూడండి. దాన్ని పెద్ద మీదికి కిందికి అంటే మనకు సైజు చిన్నగా పెద్దగానే చూపిస్తుంది చూడండి. నేనైతే చిన్నగా పెట్టేసుకున్నా, మరీ పెద్దగా ఉంటే బాగుండదు అనేసి. తర్వాత దాన్ని పైకి సెట్ చేసుకున్నా. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇది క్లిప్. ఇప్పుడు ఇందాక చూపించిన క్లిప్స్ మనం తక్కువ పెట్టుకోవాలా ఎక్కువ పెట్టుకోవాలన్నది. నెక్స్ట్ వచ్చేసి ఫిల్టర్స్. ఫిల్టర్స్ మనం ఏవి యూజ్ చేసినా యూజ్ చేయకుండా అయితే బాగుంటుంది. ఇది కూడా అంతే అండి. పైన కింద వాయిస్ ఓవర్ ఉంది. మనము వీడియోకి సాంగ్ సాంగ్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసినాక క్యాప్షన్ your short అని ఉంది కదా, ఇక్కడ మనము దేని గురించి పెడుతున్నామో అది ఒకసారి టైటిల్ పెట్టేసుకోవాలి. నేనైతే మా లిటిల్ కృష్ణ అని పెట్టి ఒక హార్ట్ సింబల్ అయితే పెడుతున్నా చూడండి. తర్వాత కొన్ని ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ అనేవి ఇవ్వాలి. ఇవి ఎలా ఇస్తున్నామంటే మనం ఏ వీడియోకు పెడుతున్నామో ఆ వీడియోకి సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ వేయాలి, లేకపోతే వైరల్ వైరల్ అవుతున్న హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వాలి.
ఇలా మనం హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చిన తర్వాత చూడండి, నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం.
ఇక్కడ Krishna Krishna love trending song, viral video, viral shorts, YouTube shorts, why shorts, ఇలా మనము ట్రెండింగ్లో ఉన్న హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వాలి.
ఇక్కడ పీపుల్, మనం ఎలాంటి వీడియో పెడుతున్నాం, నేనైతే comedy are ఎంటర్నా entertainment అయితే పెడుతున్నా చూడండి. ఎంటర్టైన్మెంట్ పెడుతున్నా.
చూడండి, ఇవైతే నేను ఇచ్చినవి కూడా హండ్రెడ్ లెటర్స్.
తర్వాత కామెంట్ అయితే ఆన్.